వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం స్వామియే శరణం డాష్ అయ్యప్ప. 12 అడ్డం తారుమారైన బారు, బారు రివర్స్లో రాయాలి. 9 నిలువు ఒక అవస్థ తలక్రిందులుగా బాల్యం బాల్య. 1 నిలువు బొటాబొటి అత్తెసరు. 8 అడ్డం రాముడి తల్లి అటూ ఇటూ అయింది కౌసల్య. సా ల్యా వచ్చేసాయి, మిగిలిపోయినది కౌ. 6 అడ్డం వెనుదిరిగిన మలయాళీ బ్రాహ్మడు నంబూద్రి, రివర్స్లో రాయాలి. 2 నిలువు శాస్త్రాల ప్రకారం భారతదేశం డాష్ ద్వీపంలో ఉంది జంబూ ద్వీపం. 3 నిలువు చాంచల్యము లేక భగవంతుని మనసున తలచుట ధ్యానం. 2 అడ్డం అసలైన హాస్య చిత్రాల అపురూప దర్శకుడు జంధ్యాల. 10 అడ్డం ప్రణవం ఓం, ప్రణవనాదం ఓం. 7 అడ్డం నాయకులు నేతలు. 4 నిలువు జననకాల గ్రహస్థితిని తెలుపు కుండలి జాతకం. 4 అడ్డం జానకి నిన్ను మధ్యలో నా వదిలేయాల్సి వచ్చింది పేకాట కోసం. జానకి అనే పదంలో మధ్యాక్షరం నా తీసేస్తే మిగిలేది జాకీ అనేది పేకాటలో ఒక ముక్క. 11 అడ్డం ఇది తినడం అంటే తబ్బిబ్బు పడడమే కంగు. 5 నిలువు ఏఎన్ఆర్ తొలినాళ్ల హిట్ జానపదాల్లో ఒకటి కీలుగుర్రం. 14 నిలువు బోడిమిద్దె అయినా నిండా బాగుంటాది డాబా.
17 అడ్డం పాదరక్షలకిదే దారా. బాటా. బాటా అనేది ఒక పాదరక్షల కంపెనీ. బాటా అనగా దారి. 18 నిలువు సినిమా థియేటర్ టాకీసు. 20 అడ్డం ఇదో రకం దోశ కీరదోస కీర. 24 అడ్డం రక్షక భటుడు పోలీసు. 24 నిలువు కేథలిక్కుల సర్వాధికారి పోపు. 30 నిలువు వెనుదిరిగిన మేక. మేక రివర్స్లో రాయాలి. 30 అడ్డం భారత జాతీయ క్రీడ బాడీకి మంచి ఎక్సర్సైజ్ కబడ్డీ. అసలైతే జాతీయ క్రీడ హాకీ, కానీ ఇక్కడ కబడ్డీ సరిపోతుంది కాబట్టి ఇది రాస్తున్నాను. 31 నిలువు ఒక దీవి బాలి. 34 అడ్డం 24 క్యారెట్ల బంగారం మేలిమి. 27 నిలువు దానిమ్మ దాడిమి. 29 నిలువు రాయి శిల. 28 అడ్డం సముద్రం వారాసి. 33 అడ్డం మంట కీల. 26 నిలువు ప్రియం చౌక కాదు ఎక్కువ డిమాండ్ గలది గిరాకీ. 22 నిలువు ఉపాయము యుక్తి. 15 నిలువు మిక్కిలి లోతైనది అగాధం. 21 అడ్డం సత్యాగ్రహం గాంధీగారి డాష్ ఆయుధం. 21 నిలువు దిక్కు ఆశ. అలానే 25 అడ్డం సత్వం అనగా శక్తి.
15 అడ్డం భారతీయ ధనవంతుల్లో అద్వితీయుడు అదానీ. 19 అడ్డం మినీ తుఫాను గాలివాన. అలానే 16 నిలువు పిడకల గుంటపొయ్యి అనగా దాలి. 13 నిలువు మానవ హక్కుల ఒప్పందాలు యుద్ధ నియమాలు రూపొందించింది డాష్ కన్వెన్షన్లోనే జెనీవా. 13 అడ్డం పిల్లల కార్టూన్ ఫిలిమ్స్లో టామ్కి వైరి జెర్రీ, టామ్ అండ్ జెర్రీలో టామ్కి వైరి జెర్రీ. 32 అడ్డం షిరిడీ వాలే సాయి, సాయిబాబా. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి.